Hey hello guys, welcome back to this channel. మనం ఈరోజు రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ 2 గ్లాసెస్ని రైస్ని తీసుకోవాలండి. రైస్ని తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ని యాడ్ చేసిన తర్వాత రైస్ని మొత్తం నీట్గా క్లీన్గా కడిగేసుకోవాలండి. రైస్ని కడిగిన తర్వాత ఆ వాటర్ని నేను కొంచెం స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే పైన కనిపిస్తుంది కదా వీడియో, నేనైతే హెయిర్కి యూజ్ చేసుకుంటాను. లేదు మీకు అవసరం లేదనుకుంటే, మీకు ఏం అవసరం లేదు అనుకుంటే మీరు రైస్ వాటర్ని పడేసేయవచ్చండి, పర్వాలేదు. నెక్స్ట్ ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కొంచెం రైస్లోని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను మీకు లంచ్ చూపిస్తాను చూడండి. ఆ విధంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు కొంచెం ఎక్కువ గింజ ఏదైనా కావాలనుకుంటే రైస్ వాటర్ని కొంచెం వాటర్ని ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే నేను చూపించిన విధంగా హ్యాండ్ కొలత ప్రకారంగా వేసుకుంటే సరిపోతుందండి. మేము కొంచెం ఇంట్లో గంజి గట్ట తాగుతామండి, పెద్దవాళ్ళు ఉన్నారు. సో అందుకనే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీకు లేదు అనుకుంటే మీరు వాటర్ని నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన రైస్ని పెట్టేసుకోవాలండి. రైస్ని పెట్టుకున్న తర్వాత కొంచెం 5 మినిట్స్ తర్వాత రైస్ కుక్ అవుతుందా లేదా అనేది మనకి పైన బుడక టైప్లో కనబడుతుంది కదండి, అలా కనిపిస్తుంది. అలా అయితే రైస్ మొత్తం ఉడుకుతుందని అర్థమండి. రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం గరిటెతోటి కొంచెం రైస్ని తీసుకొని రైస్ మొత్తం ఉడికిందా లేదా అని ఒక కొంచెం చూసుకుంటే సరిపోతుంది. నేనైతే అలా చూసుకున్నాను కదండి. అలా రైస్ మొత్తం ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక తపేలు తీసుకుని ఒక బౌల్ తీసుకొని అలా ఓర్పు ఎత్తేసుకోవడనండి. ఓర్పు ఎత్తిన తర్వాత ఓర్పులో ఎత్తినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కాలు మీద పడిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదా స్టమక్ మీద అయినా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఓర్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఓర్చుకోండి. గింజ మొత్తం ఓరిపిన తర్వాత రైస్ని మీరు తీసేసి చూసుకోండి. రైస్ నాకైతే అలా వచ్చిందండి. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి.
నార్మల్గా కుక్కర్లో వండుకునే బదులు ఇలా వండుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. Thank you watching this video.